ఉద్యోగాల భర్తీలో తెలంగాణ దేశానికే ఆదర్శంగా ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఈరోజు హైదరాబాద్ ప్రజాభవన్లో రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమంలో రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. సివిల్స్ మెయిన్స్ ఉత్తీర్ణత సాధించి ఇంటర్వ్యూకు ఎంపికైన అభ్యర్థులకు ఒక్కొక్కరికి ₹1,00,000 చొప్పున ఆర్థిక సహాయం అందజేశారు. గత ఏడాది కాలంలో 55,000కు పైగా ఉద్యోగాలు ఇచ్చామని, ఇది దేశంలోనే రికార్డు అని ముఖ్యమంత్రి చెప్పారు. గత 10 ఏళ్లలో పేరుకుపోయిన ఖాళీలను భర్తీ చేస్తూ ఇప్పుడు ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పారు. మార్చి 31వ తేదీలోపు గ్రూప్ 1 నియామకాలు పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి తెలిపారు.
వివిధ శాఖలలో మొదటి సంవత్సరంలో నేను గర్వంగా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను, మొదటి సంవత్సరంలోనే 55,143 ఉద్యోగ నియామకాలు చేపట్టడం ద్వారా దేశానికే తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలబడ్డదని చెప్పి 563 మంది గ్రూప్ 1 ఉద్యోగస్తులను ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నియామకాలు చేపట్టబోతున్నాము.